సూళ్లూరుపేట పురపాలక సంఘ పరిధిలో జాతీయ రహదారి సమీపంలోని డంపింగ్ యార్డ్లో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు లెగసీ వేస్ట్ నిర్వహణ పనులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు జిల్లాలోని ప్రధాన అధికారులు పరిశీలన నిర్వహించారు. తిరుపతి జిల్లా కలెక్టర్ 10 జూలై 2025లో డంపింగ్ యార్డ్ వద్ద లెగసీ వేస్ట్ నిర్వహణ పనులను పరిశీలించారు. ఆయనతో పాటు సూళ్లూరుపేట రెవెన్యూ డివిజనల్ అధికారి, మండల స్థాయి అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సూళ్ళూరుపేట పట్టణంలోని సూళ్ళూరుపేట డంప్ యార్డ్ దగ్గర వచ్చేస్తున్నాము. ఇక్కడ మనకి లెగసీ డంప్ యార్డ్ సుమారుగా 25 సంవత్సరాల నుంచి సూళ్ళూరుపేట సెంటర్ ఆఫ్ టౌన్లోనే కాలంగి రివర్ నది అమ్మటి ఉంటుంది. ఇక్కడ సుమారుగా 40,000 టన్నులు డంప్ మెటీరియల్ అంతా కూడా ఉంది. దీనివల్ల పట్టణంలో విపరీతమైనటువంటి పొల్యూషన్, ఎందుకంటే ఎప్పుడు కూడా తరచుగా మనకి ఇక్కడ వేస్ట్ అంతా కూడా ఫ్రెష్ వేస్ట్ అంతా బర్న్ అయిపోయి మనకి ఎయిర్ పొల్యూషన్, అదేవిధంగా వాటర్ పొల్యూషన్ ఇక్కడ రివర్ అమ్మటి కూడా మనకి వేస్ట్ ఉండడం వల్ల, అదేవిధంగా టౌన్ మధ్యలో ఉండటంతో ప్రజలకు కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఈ డంప్ యార్డ్ నుంచి ఉన్నాయి. దీని నుంచి విముక్తి చేసే విధంగా ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ని ద్వారా నిధులతో మనం ఇక్కడే ఈ వేస్ట్ అంతటిని కూడా బయోమైనింగ్ పద్ధతి ద్వారా ఇన్సిటు బయోమైనింగ్ అంటాం. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి చెత్తనంతటి కూడా మెన్యూర్ చేసే విధంగా మనమంతా మన బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే కనిపిస్తుంది, మెన్యూర్ చేసే విధంగా కూడా చేస్తాము. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి 40,000 టన్నుని కూడా రిమూవ్ చేసి ఇక్కడ ఒక పార్క్ని ఏర్పాటు చేసే విధంగా కూడా మనము కార్పొరేషన్ ద్వారా, మున్సిపాలిటీ ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్టర్నేట్ డంప్ సైట్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒక వారం 10 రోజుల్లో అక్కడ మనము డంప్ చేయడం మొదలు పెడతాము. పూర్తిగా సూళ్ళూరుపేట సిటీకే, టౌన్కి ఈ డంపింగ్ యార్డ్ నుంచి విముక్తి చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంది.